Podili పొగాకు వేలం కేంద్రాన్ని మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సోమవారం నాడు సందర్శించి పొగాకు కొనుగోలు ప్రక్రియలో పాల్గొని రైతులతో భేటీ అయ్యారు. రైతులు పండించిన పొగాకు మొత్తాన్ని కొనుగోలు చేసేలా చర్యలు తీసుకుంటున్నామని ఆయన అన్నారు. పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించారు. అనంతరం పొగాకు వేలం కేంద్రం అధికారితో మరియు పొగాకు కంపెనీ ప్రతినిధులతో భేటీ అయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నష్టం ఎవరికి? మీకే కదా నష్టం. ఇప్పుడు ఆ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఎంత, ఆ నుంచి నువ్వు ఎత్తిన కూలి ఎంత, దించిన కూలి ఎంత, మళ్ళీ మీరు వచ్చి ఇక్కడ భోజనాలని అదే అని ఇదే అని పక్కన పెట్టి చేసుకుంటుంది. కొద్దిగా వయా మీడియాగానే లాగించమని చెప్పి మేము కూడా ఇప్పుడు రిక్వెస్ట్ చేసి వాళ్ళు వయా మీడియాగానే కూడా వేస్తా ఉన్నారు. ఈరోజు బాగా రెండు వందల ఎనభై వరకు టాప్ రేట్ వేసారు. రెండు వందల ఎనభై వరకు టాప్ రేట్ వేసారు. రెండు వందల ఒకటి, రెండు వందలు వరకు లో రేట్ రెండు వందలు వేసారు. అంటే బాగానే రెండు వందలు, రెండు వందల ఐదు అట్లా వేస్తా ఉన్నారు వాళ్ళు కూడా. ఇంకా కొంటారు, మనమే టెన్షన్ పడాల్సిన పని లేదు.
నాయకుడు పోగానే అన్ని నోసేలు చేస్తారు
నేను చెప్పేది
సిఆర్లు ఎక్కువ చేస్తున్నారు.
ఆగా నేను చెప్తా అయినా వైసీపీ వాళ్ళు కావాలని తప్పుడు ప్రచారం చేస్తారు. మీరు అవి పట్టుకోకండి. ఇప్పుడు మీ నాయకుడు పోయినా తీసేస్తాడని, లేదంటే ఈ రెండు రోజులే చేసేది, లేదంటే జగన్ వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు తిరుగుతున్నానని ఇట్లాంటి చెప్తా ఉంటారు. మీరు అవి పెట్టుకోకండి. ఆయన వచ్చేది ఎందుకంటే ఆయన మందు మీద జరుగుతున్న ఇవన్నీ పక్కదో పట్టించడానికి వస్తున్నాడు.